ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. చూసారు కదండి ఈరోజు వీడియోలో ఈ చిలుకని ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదండి. సడన్గా మా తోటలోకి ఎగురుకుంటూ వచ్చి మా ఇంటి కొబ్బరి చెట్టు పైన వాలిందండి. ఎంత పెద్దగా ఉందో చూడండి ఈ చిలుక. ఇటువంటి రామచిలుకల్ని నేను ఓన్లీ జూలో మాత్రమే చూశానండి. ఎంత చక్కగా కాయ ఒలిచి కొబ్బరి నీళ్లు తాగుతుందో చేత్తో కూడా చూడండి ఎంత చక్కగా పట్టుకుంటుందో. దాని నోటితో చక్కగా పైన పెంకంతా గీరేసి చక్కగా కొబ్బరి నీళ్లు తాగేస్తుందండి ఈ రామచిలుక. కానీ చాలా అందంగా ఉందండి రామచిలుక మాత్రం, రంగు రంగులుగా ఉంది. ఈ పెద్ద రామచిలుక. నేను చూసిందైతే వీటిల్లో మాట్లాడే రామచిలుకలను చూశాను. అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. అలా ఎగురుకుంటూ వచ్చి ఎంతసేపు లేదండి, ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉంది మా తోటలో ఉన్నటువంటి చెట్టు పైన. చూడండి ఎంత చక్కగా గుటకలేసేస్తుందో కొబ్బరికాయని. ఆ కాయ అయిపోయిందండి, మళ్ళీ ఇంకో కాయ ఒలుస్తుంది చూడండి. ఎంత చక్కగా నోటితో ఒలిచి పైన తోలు కూడా తీసేస్తుందో చూడండి అది. చూసారా? ఈ వీడియో మీకు ఏమనిపించిందో చూసి చక్కగా కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇటువంటి రామచిలుకలను కనుక చూసుంటే ఈ టైప్ ఆఫ్ రామచిలుకలను ఏమంటారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు మనిషి కంటే ఎంత చక్కగా తాగుతుందో చూడండి. కేవలం కొన్ని గుటకేసినప్పుడు మాత్రమే నీళ్లు పోగొడుతుంది ఈ రామచిలుక. ఎంత చక్కగా తాగుతుందో చూడండి నీళ్ళని, కొబ్బరి నీళ్ళని. అలా నాలుగైదు కాయలు తాగేసిందండి. నాలుగైదు కాయలు తాగేసి మళ్ళీ అది ఎటు నుంచి వచ్చిందో తెలియదు, మళ్ళీ ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. ఎవరిదన్నా తప్పించుకుని వచ్చిందేమో అనుకున్నాను, కానీ దానంతటికి అదే వెళ్ళిపోయింది.